తెలంగాణ పోరాటమే ఆత్మ గౌరవం అటువంటి తెలంగాణ సకల జనలు సాధించుకున్న తర్వాత మరి తెలంగాణ ప్రజల పైననే తెలంగాణ రాజకీయ నాయకుల పైననే తెలంగాణ పైననే వారి కుటుంబ సభ్యులను సైతం వదలకుండా ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేటువంటిది అతి నిత్యమైన నేరం అందుకు సంబంధించిన విచారణలో భాగంగా పిలిస్తే దాన్ని రాద్దాంతం చేస్తూ హింసాయుతమైనటువంటి పిలుపులను ఇస్తూ మరి రాజకీయ పరమను నచ్చిపోతే ప్రయత్నం చేస్తా ఉన్నారు విచారణ జరిగితే అంత బాధపడితే మీరు కొందరి జీవితాల్లో అది రాజకీయంగా ఆర్థికంగా వ్యాపారకంగా ఉద్యోగపరంగా కుటుంబాల పరంగా వాళ్ళ సొంత ఏ రక్షణ స్వీకారం వాటిలోకి దొంగి చూసి మీరు ఆ డాటాను ఆ సమాచారాన్ని దొంగిలించినటువంటి వ్యక్తులు వాటి తప్పకుండా చట్టం తరపత్తు చేసుకోబోతుంది ఇలా కక్ష సాధింపు చర్య గాని కుట్రపూరితం కానీ ఏమీ లేవు ఈరోజు వాటిని ఎదుర్కొని మీరు తప్పు చేయనట్టయితే తెలంగాణ ప్రజలకు మీరు తప్పు చేయాలని నిరూపించుకునే అవకాశం విచారణ శిక్ష కాదు విచారణ జరుగుతుంది విచారణ జరిగినప్పుడు మీరు నిర్దిష్టత్వాన్ని నిరూపించుకోవాల్సి కోరుతా తప్ప డైవర్సన్ పార్టీ చేసి అదేదో కక్ష సాధికు దోరణిగా ప్రచారం చేయడం మానుకోవాలని కోరుకుంటున్నారు